ఈరోజు ఫిలాట్లే ఫిష్ తెచ్చామండి. దాన్ని ఫిలాట్లే ఫిష్ ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో, తండూరి ఫ్రై ఎలా చేసుకోవాలో చూడండి. మనం ఫిలాట్లే ఫిష్కి ముందు ఇలాగ మనం ఇలాగ కట్టింగ్ ఇలా చేయించాలండి. ఇలా కటింగ్ వాళ్ళే చేస్తారు. చేశాక మనం కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కారం, పసుపు, కొంచెం సాల్టు, మనకు సరిపడా సాల్టు, ధనియాల పౌడరు, మసాలా పౌడర్స్, గరం మసాలా పౌడరు మనం అప్లై చేసి ఒక 5 అవర్స్ అలా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. మనం రాత్రే నానబెట్టుకొని ఉంచామనుకోండి, అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోయాక మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యానిపులేట్ చేసి పెట్టాలండి. పెట్టాక అది నానాక బాగా మనకి మొత్తం లోనంతా కటింగ్ చేయడం వల్ల లోనంతా అప్లై అవుతుంది మనకి. ఇంకా మనం మార్నింగ్ ఫ్రై చేసుకుంటే చాలా ఫ్రెష్గా చాలా బాగా కుక్ అవుతుందండి. ఈ విధంగా ప్యాన్ మనం వేడి చేసుకొని లైట్గా ఆయిల్ వేసుకొని మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఒక 20 మినిట్స్ మనం ఫ్రై చేసుకుని కొంచెం మనం అటు ఇటు ఫ్రై చేసుకుంటే మనకి తండూరి దాంట్లో తండూరి ఫిష్ రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ ఫిష్ మనం ఒక 20 మినిట్స్ రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు దాంట్లో ఆనియన్స్, నిమ్మకాయ మనం వేసుకొని తింటే చాలా టేస్టీ అయిన fish fry, tandoori fish fry ready అవుతుందండి. ఇది నాగ్పూర్లో దొరుకుతుంది. ఏ ఫిష్ అయినా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. దీంట్లో ఇంకా మనకి ఏమీ ముళ్ళులు ఏమి ఉండవండి. మధ్యలో ఒక్క ముళ్ళు ఒకటి ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నాగ్పూర్ స్పెషల్ ఫిష్ అండి. ఇది ఫిలాట్లే అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి మనకి. ఈ విధంగా మనం తీసుకొని చేసుకోవచ్చు. ఫుల్ ఫిష్ ఈ విధంగా ఫ్రై చేయాలండి. ఇది పీసెస్ ఎక్కంటానే ఈ విధంగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది మనకి. ఎంతో టేస్టీ అయిన ఫిలాట్లే ఫిష్ ఏ విధంగా ఫ్రై చేయాలో చూపించాను కదండి. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాంటివి ఏమి వేయకూడదండి. ఓన్లీ ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వేయాలి. ఓకేనండి. ఇప్పుడు చూడండి ఈ fish fry లోన్ కూడా ఎంత టేస్టీగా మనకి లోన్ కూడా సమాన పాలనలోని మనకి ఫ్రై అవుతుంది. అయిపోయిందండి. fish fry తినేసాం, అయిపోయింది.